సొసైటీలో కాకి బట్టలేసుకునే పోలీసోళ్ళకి ఇచ్చే ఇలువే వేరు, గౌరవంతో కూడిన భయం ఉంటుంది జనాలకు. పోలీసోళ్ళ పేరు చెప్తే ఎవ్వలైనా గజ్జు అనాల్సిందే. అట్లా పోలీసోళ్ళకున్న ప్రత్యేక అనాధికారిక అధికారాల లాగం దొరకబట్టి దొంగలు కూడా బాగా షెల్టరైపోతుర్రు. పోలీస్ పర్సనాలిటీలకున్న పవర్ను చాలా క్లెవర్గా వాడుకొని దోసుకుంటున్న తీరు చూస్తుంటే ఎంత తెగిచ్చిర్రా దొంగ బడవేగల్లారా అని తిట్టుకుంటారు మీరు కూడా.
ఎంతకు తెగిచ్చిర్రి దొంగ బడివేగాళ్ళు. భయం లేని కోడి బజాట్ల గుడ్డు పెట్టుడు ఫిక్షన్ గాని భయం లేని దొంగోడు పోలీసోళ్ళ పేరు చెప్పి బజాట్ల బైక్ ఎత్తుకపోడు రియల్ చేసి చూపించిండు ఈ దొంగ మగపోడు. ఇది కరీంనగర్లో బిజీగా ఉండే శాస్త్రి రోడ్డు. రాత్రి 8 అట్లా అవుతున్నది. ఈడ ఒకడు పోలీస్ ట్రాఫిక్ కానిస్టేబుల్ డ్రెస్ వేసుకున్నాడు చూడురి. అక్కడ అంతమంది ఉన్న ఎవ్వలి బండ్లను ఆపుతలేడు. ఇగో బుల్లెట్ బండి మీద వస్తున్న ఈ ఇద్దరిని ఆపిండు. ఆ రెడ్ కలర్ బుల్లెట్ బండి చూడంగానే వానికి మంచిగా అనిపించినట్టున్నది. బండి పక్కకు తీ తమ్మి అని అన్నాడు. బండి పక్కకు తీసుకొచ్చి పెట్టంగానే, తమ్మి మా ఎస్ఐ సార్ ఫోన్ చేసిండు, అర్జెంటుగా ఆయనను ఈడికి తీసుకురావాలన్నట, ఆయనేమో స్టేషన్లో ఉన్నాడు, జర నీ బండి ఇస్తే ఇట్లా పోయి అట్లా వచ్చేస్తా, జర ఏమనుకోకు అని అడిగిండట. ఆ బుల్లెట్ బండి వాళ్ళు కూడా మరి ఎస్ఐకి ఏం బండ్లు కరువు పోయినాయని గిట్లా మందిని బండ్లు అడుక్కుంటున్నారు, అది కూడా కానిస్టేబుల్ పోయి బండి వేసుకొస్తే గానీ ఎస్ఐ ఏడి కూడా, ఇదేదో తేడా వ్యవహారం ఉన్నదే అని ఆలోచన కూడా చేయలేదు. ఈ కానిస్టేబుల్ అన్నకు సాయం చేస్తే ఎప్పుడన్నా మన బండిని పోలీసు వాళ్ళు అడ్డేసి దొరకబట్టినప్పుడు అన్న పేరు చెప్పి తప్పించుకోవచ్చు, ఎస్ఐ కూడా మనం బండి ఇచ్చింది యాదికుంటుంది, మనల్ని ఎవ్వడు పట్టుకున్నటోడు ఉండడిగా అని ఊహల్లో తేలిపోయారో ఏందో అడ్డంగా బండి ఇచ్చేసిరిగా. 5 నిమిషాల్లో వస్తా అన్నాడు, అర్ధగంట అయినా రాలేదు. అర్ధగంట పోయి 2 గంటలైంది, 2 గంటలు పోయి 3 గంటలైంది. పిట్టెకు పెట్టినట్టు ఊకూక రోడ్డు దిక్కు మిట్ట మిట్ట చూసుడైంది కానీ బండి వేసుకొని పోయినోడైతే జాడపత్త లేకుండా పోయిండిగా. అప్పుడు తమ్మునికి దిమాక్ల ట్యూబ్లైట్ వెలిగి చక్కగా పోలీస్ స్టేషన్ పోయిండట. సారు ఇట్లా ఎస్ఐని తీసుకొస్తాను, ట్రాఫిక్ కానిస్టేబుల్ నా బండి తీసుకపోయిండు, ఇదివరకు జాడపత్త లేడని చెప్పిరట. బిత్తిరి మొఖానికి బియ్యపు రొట్టె సిబ్బి లేక దబ్బెడైందన్నట్టు గంత బిత్తిరోని ఉన్నవేం తమ్మి, ఎస్ఐకి ఏం బండ్లు కరువు పోయినాయని పబ్లిక్ బండ్లు అడుగుతారు చెప్పు, కానిస్టేబుల్ అనగానే నువ్వెట్లు ఇచ్చినావు అని ఉల్టా అనే వరకు బండి బ్రదర్కు గుండెల దడవుచ్చుకున్నదట. పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయిందటిగా. వాళ్ళు సీసీ కెమెరాలు చూసి వాని కోసం దేవులాడుతురట. సొసైటీలో పోలీసు వాళ్ళకున్న ఫెసిలిటీస్ లాగా దొరికించుకొని ఈ దొంగలు కూడా వాటిని ఎట్లా అడ్వాంటేజ్ తీసుకుంటారో చూడురి.